వివాహ భోజనంబు వింతైన వంటకంబు వియ్యాల వారి విందు ఒక్కొక్క నాకే ముందు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నంబూరు సుభామణి. ఇదిగో నేను Roti Pachadi చేయబోతున్నాను. మన YouTube ఛానల్లో చూసే వీడియోలు చూసే ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. ఇదిగో నేను అయితే మంచి రుచికరమైన Roti Pachadi చేయబోతున్నాను. నేను పచ్చిమిరకాయలతో Pachadi చేస్తున్నానండి, Roti Pachadi. అందరూ అయితే మిర్చిలో చేస్తారు కదా, మిర్చిలో చేస్తే టేస్ట్గా ఉండదండి. మనకు రుచిగా కావాలంటే, మంచి టేస్ట్గా రుచిగా కావాలంటే రోట్లో వేసుకొని చేసుకుంటేనే బాగా టేస్ట్గా ఉంటుంది. ఈ పచ్చడికి కావాల్సిన పదార్థాలు పెద్ద ఉల్లిపాయ, కానీ ఎర్రగడ్డ కూడా అంటారు, ఇదిగో చిన్నుల్లిపాయ, తర్వాత చింతపండు, జీలకర్ర, ఉప్పు, ఇదిగో కొంచెం కొబ్బరి కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. మనకి ఇవన్నీ చేసుకొని తినేటప్పుడు మనకి ఎంత టేస్ట్గా ఉంటుందో తినేటప్పుడు తెలిసిద్దండి. ముందు పచ్చిమిరకాయలు వేసుకోవాలి. వీటిని మెత్తగా దంచుదాం. ఈ పచ్చిమిరకాయలు వేసుకున్నామండి. పచ్చిమిరకాయలు బాగా మెత్తగా బాగా దంచుకోవాలి. బాగా మెత్తగా మెదిగిన తర్వాత బాగా బాగా దంచుకోవాలి. దంచిన తర్వాత ఇదిగో మనం తగినంత చింతపండు అయితే వేసుకోవాలండి. తగినంత చింతపండు వేసుకొని దాన్ని కూడా బాగా మెత్తగా దంచాలి. కొంచెం ఉప్పు వేయాలి. తర్వాత కొబ్బరి వేసుకొని దాన్ని కూడా బాగా మెత్తగా దంచాలండి. తర్వాత మళ్ళీ అది బాగా కలిసి కలవబెట్టుకోవాలి చెంచాతోటి. తర్వాత జీలకర్ర అండి. జీలకర్ర వేసిన తర్వాత బాగా మెత్తగా దంచాలి జీలకర్ర కూడా. తర్వాత చిన్నుల్లిపాయలు బాగా మెత్తగా దంచిన తర్వాత మళ్ళీ పెద్ద ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఎర్రగడ్డ అంటారు దాన్ని, పెద్ద ఉల్లిపాయ అన్నమాట. దాన్ని హెచ్చపెచ్చగా దంచుకోవాలండి. దాన్ని హెచ్చపెచ్చగా దంచుకొని కలబెట్టుకోవాలి. ఈ పచ్చిమిరపకాయల Pachadi అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనకి కావాల్సిన పదార్థాలన్నీ ఇందాక చూపించాను కదా, అలాగే మొత్తం వేసుకున్నాను. పచ్చిమిరకాయలు, పెద్దుల్లిపాయ, చింతపండు, జీలకర్ర, చిన్నుల్లిపాయ అన్నీ వేసి దంచాము.
వివాహ భోజనంబు వింతైన వంటకంబు వియ్యాల వారి విందు ఒక్కొక్క నాకే ముందు.
అబ్బా ఎంత టేస్ట్గా ఉందంటే అంత టేస్ట్గా ఉందండి, మామూలుగా లేదండి. సూపరో super. మీరు కూడా చేసుకోండి, తినండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటున్నారండి. ఈ Pachadi అయితే చాలా టేస్ట్గా ఉంది. మాగబెట్టి మాగబెట్టి అని తింటున్నారు పిల్లలిద్దరు కూడా. ఆపట్టు చాలా టేస్ట్గా ఉందని.
తింటున్నారు పిల్లలు చూడండి. ఈ పచ్చడి అందరు తినొచ్చండి, పిల్లలు తినొచ్చు, పెద్దోళ్ళు తినొచ్చు, అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. నేనైతే మా పిల్లలకు బాగా టేస్ట్గా చేసి పెడుతున్నానండి.
అమ్మ చేతి గోరు ముద్ద తిన్నానా, అందగాడి గోటి ముద్ర కావాలోయ్.
ఓకే. ఎలా ఉంది నాన్న? చాలా బాగుందా? super గా ఉందా? super గా ఉందని చెప్పు మరి.
చెప్పండి.
రాళ్ళుడు నీకు రెండు ముద్దలు పెడతా, రెండు ముద్దలు పెడతారా? ఓకే.